Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 31వ తారీఖు 7వ నెల జూలై నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో టోటల్గా అంటే ఈ మండీకి వచ్చేసరికి 23 నుంచి 24 బండ్లు అయితే వచ్చాయండి. 23, 24 వెహికల్స్ దాకా వచ్చాయి. ఇంకా మన సైడ్ నుంచి అంటే బెంగళూరు నుంచి, ఇంకా మహారాష్ట్ర, అలాగే హిమాచల్ ప్రదేశ్, ఈ మూడు ఏరియాల నుంచి అయితే వస్తున్నాయి ప్రస్తుతానికి ఆజాద్పూర్ మండీకి. ఇంక ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి ఇక్కడైతే ఎప్పుడు 25 కేజీల బాక్సులు ఉంటాయి, 25 కేజీ బాక్సులు ఉంటాయి. ఇంకా మన సైడ్ నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి టాప్ అండ్ టాప్ రేటు 25 కేజీల బాక్సు నాటుకాయలు 900 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 900 రూపీస్ నుండి 1000 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయలు వచ్చేసరికి. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 1200 రూపాయల నుంచి 1300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 1200 రూపీస్ నుండి 1300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు మన సైడ్ నుంచి వచ్చిన కాయలు హైబ్రిడ్ కాయలు టాప్ అండ్ టాప్ రేటు 1300 రూపాయలు అయితే టాప్ రేటు. ఇంకా హిమాచల్ ప్రదేశ్ వచ్చిన కాయలు వచ్చేసరికి 600, 700, 800 ఇట్లయితే పడుతున్నాయి టాప్ అండ్ టాప్ రేటు. 800 రూపాయలు అయితే టాప్ రేటు. ఇది కూడా మంచిగా క్వాలిటీ ఉంటే మాత్రమే. ఇంకా క్వాలిటీ అయితే తక్కువగా ఉంటున్నాయండి. హిమాచల్ ప్రదేశ్ వచ్చిన కాయలు అయితే క్వాలిటీ అయితే అసలు ఉండట్లేదు. ఇంకా మంచిగా క్వాలిటీ ఉంటేనే ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చిన కాయలంటే మహారాష్ట్ర స్టేట్లోని సంగంనేరు అలాగే నారాయణగావ్ నుంచి అయితే వచ్చాయి ఈరోజు వచ్చేసరికి. ఇక్కడైతే ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చిన కాయలు నాటుకాయలు 700 రూపాయల నుంచి 800 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 700 రూపీస్ నుండి 800 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయలు. ఇంకా హైబ్రిడ్ కాయలు వచ్చేసరికి 1000 రూపాయల వరకు అయితే పడింది టాప్ అండ్ టాప్ రేటు. 1000 రూపీస్ వరకు అయితే పడింది హైబ్రిడ్ కాయలు. ఇంకొక 1 వీక్లో వచ్చేసరికి ఔరంగాబాదు అలాగే సోలాపూర్ నుంచి కూడా వస్తాయంట మహారాష్ట్ర నుంచి. ఇంకా 10 రోజుల్లో అయితే ఇంకా అక్కడి నుంచి అంటే ఆ రాష్ట్రం నుంచి కాయలు అయితే ఇంకా రావండి. అంటే అది ఏ రాష్ట్రం అంటే హిమాచల్ ప్రదేశ్ నుంచి అయితే ఇంకా అసలు కాయలు రావని చెప్తున్నారు. ఇంకొక 10 రోజుల్లో అయితే అయిపోతాయి, మొత్తం కంప్లీట్ అయిపోతాయి. ఇంకా క్వాలిటీ కూడా ఉండట్లేదు కదా, తక్కువ రేట్లో పడుతున్నాయని. ఇంకొక 10 రోజుల వరకు అయితే ఇంకా అంటే 10 రోజుల్లో అయితే పూర్తి అయిపోతుంది. ఇంకా హిమాచల్ ప్రదేశ్ నుంచి అయితే ఇంకా రావని చెప్తున్నారు 10 రోజుల తర్వాత. ఇంకొక ఫ్రెండ్ చూసారు కదా, ఇంక ఈరోజు ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండిలో టమాటా రేట్లు అయితే ఇవి. ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే మన సైడ్ నుంచి వచ్చిన కాయలు టాప్ రేటు, హైబ్రిడ్ కాయలు 1300 రూపాయలు అయితే టాప్ రేటు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you.